ఓకే, కేఎన్ఆర్ గారు, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు చట్టబద్ధంగా కాకుండా వేరే మార్గాల్లో డబ్బు సంపాదించి కొన్ని సమాజ సేవలో భాగం అవుతున్నారు, ఇది మంచిదేనా? It's their choice అండి, it's their choice, it's their choice. ఇక్కడ ఏంటంటే ఇది పాప భీతి అంటారు దీన్ని. పాప భీతి మనం ఇది కర్మ సిద్ధాంతాన్ని మనం ఏదో మాడిఫై చేసి ట్యాంపర్ చేసి లేదా కొంచెం దాన్ని ఏంటి, కొంచెం దాన్ని ఏమంటారు దాన్ని ఏదో చేసి చేద్దామని చెప్పి అనుకుంటుంటారు. ఓకే, అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు కనుక చూస్తే విషయము మనకి తెలిసినటువంటి మనకి ఏమనుకుంటాం మనం, కొన్ని పాపాలు చేసాము లేదా కొన్ని నెగిటివ్ యాక్షన్స్ చేసాము, దాని పక్కన కొన్ని పాజిటివ్ యాక్షన్స్ చేస్తే ఈ రెండు న్యూట్రల్ అవుతాయి. అంటే ఎన్ని పాపాలు చేసే అన్ని పుణ్యాలు చేస్తే, లేదా ఇక్కడ చట్టబద్ధంగా ఎక్కడ అన్యాయంగా సంపాదించాడు కాబట్టి ఇక్కడ చట్టబద్ధంగా జనాలకు మేలు చేస్తే అది దీన్ని న్యూట్రలైజ్ చేస్తుంది అనేటటువంటి ఒక మూర్ఖపు భ్రమలోంచి వచ్చినటువంటి యాక్షన్స్. యూనివర్స్ అలా పనిచేయదు. యూనివర్స్ యొక్క స్టైల్ వేరు, దేని దారి దాందే, దాని దగ్గర దేని లెక్క దాందే, దీని లెక్క దీందే, దాని లెక్క దాందే. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ధీరుభాయ్ అంబానీ గారు ఆయన కూడా వ్యాపారస్తుడు కాబట్టి ఆయన పెట్రోల్ బంక్ నుంచి పెట్రోల్ కంపెనీ ఓనర్గా ఎదిగేదాకా ఆయన జీవితంలో చాలా రకాల విషయాలు కొన్ని చట్టబద్ధంగాను కొన్ని చట్ట వ్యతిరేకంగాను చేసి ఉంటాడు, చేయకుండా అయితే ఉండడు, చేసి ఉంటాడు. అయితే ఆయనకు వచ్చినటువంటి షేర్ హోల్డర్స్, ఆయన షేర్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఆ షేర్ హోల్డర్స్కి మటుకు ఏ రోజు ఒక రూపాయి నష్టం రానివ్వలేదు. ఆ షేర్ హోల్డర్స్కి లాస్ రాకుండా ఉండటం కోసం ఆయన ఎంత దూరమైనా వెళ్ళాడు. ఎంత దూరమైనా అంటే దాని మీనింగ్ మీరు అర్థం చేసుకోండి, ఎంత దూరమైనా వెళ్ళాడు. అంటే తన కంపెనీ షేర్లు పడిపోకుండా ఉండటం కోసం, తన కంపెనీ డ్యామేజ్ అవ్వకుండా ఉండటం కోసం, తన షేర్ హోల్డర్స్కి లాస్ రాకుండా ఉండటం కోసం ఎంత దూరమైనా ఎటువంటి పనికైనా వెనకాడకుండా ఆయన చేయటం జరిగింది. తదనుగుణంగా ఆయన చేసిన మంచి పనులకు గాను ఆయనకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. చాలామందికి ఆరాధ్య దైవం అయ్యాడు, చాలామందికి ఇన్స్పిరేషన్ అయ్యాడు, చాలామందికి మోటివేషన్ అయ్యాడు, నెంబర్ 1 ఇండస్ట్రియలిస్ట్ అయ్యాడు. భారతదేశ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు, success whatever it is you call, అవన్నీ వచ్చినాయి. స్టోరీ అక్కడికి అయిపోలా. ఈయన ఈ ప్రయాణంలో ప్రస్థానంలో చేసినటువంటి కొన్ని కొన్ని చట్ట వ్యతిరేక వ్యవహారాలకు కానీ, ఒక 100 కుటుంబాన్ని కాపాడటం కోసం ఒక కుటుంబానికి చేసిన అన్యాయం కానీ, కొన్ని వేల మంది లాభపడటం కోసం కొన్ని పదుల మందికి చేసినటువంటి ద్రోహం కానీ, ఇవన్నీ కూడా వాటిని న్యూట్రలైజ్ చెయ్యలేవు. చెయ్యకపోవడం వల్ల ఆయన జీవితకాలంలో చివరి 5 సంవత్సరాలు కూడా మంచం మీదే అన్నీ, మంచం మీద కదలలేక మంచం మీదే అన్నీ, ప్లస్ ఆ బాడీ నిండా పుండ్లు, భయంకరమైన దుర్వాసన, ఆ రూమ్లో తన శరీరం నుంచి భయంకరమైన దుర్గంధం. ఎంత దుర్గంధం అంటే ఆ ఇంట్లో, అంత పెద్ద ఇంట్లో ఆయనకు మూలకు రూమ్ కేటాయించి ఆ రూమ్లోకి భార్య కానీ పిల్లలు కానీ ఎవరు వెళ్లకుండా, ఆ రోజుల్లో 1,00,000 రూపాయలు నర్సుకి పెట్టినా, ఆ 1,00,000 రూపాయల ఆశకి నర్సులు డ్యూటీ చేయడానికి వచ్చినా ఒక వారం రోజుల్లో ఆ దుర్గంధం తట్టుకోలేక, ఆ దుర్గంధానికి తగ్గట్టుగా ఆయనకి చేయాల్సిన సేవ 1, 2, 3 క్లీన్ చేయటం, ఆ పుండ్లు క్లీన్ చేయటం, ఆ దుర్గంధాన్ని భరించలేక వాంతులు, విరేచనాలు వాళ్ళకొచ్చి వాళ్ళకి ఆరోగ్యాలు పాడై వాళ్ళ వారం 10 రోజుల్లో పారిపోతూ ఆయనకి ఈ జీవితం కంటే మరణం ఎంత తొందరగా వస్తుందో అని ఎదురు చూస్తూ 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 శరీరం కుళ్ళి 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 చివరిలో చనిపోయాడు ఆయన. ఇది బయటికి వస్తే ఆయనకున్న ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది కాబట్టి దీన్ని చాలా, అంటే బయట వచ్చింది, బయట రాకపోతే నాకెలా తెలుస్తుంది, కానీ దాన్ని చాలా వరకు దాచిపెట్టారు, అంటే తొక్కిపెట్టారు. ఆ న్యూస్ని చాలామందికి తొక్కిపెట్టారు. ఇక్కడ మీరు గమనించి చూస్తే ఏంటంటే మంచి చేసినందుకు తనకు మంచి లభించింది, చెడు చేసినందుకు చెడు లభించింది. అంటే రెండింటి పర్యవసానం అనుభవించి తీరాల్సిందే. సో మంచి చేసావు కదా అని చెప్పి చెడు చేసావు కదా దానికి మంచి చేశానంటే కుదరదు. అలా ఆ లెక్కన చేస్తే కనుక పాపాలు చేసిన వాళ్ళందరూ ఆ పాపాలు తీసుకెళ్ళి మళ్ళీ తిరుపతి ఉండిలు వేసేస్తే అట్లా కోట్లు కోట్ల రూపాయలు తిరుపతిలో ఉండేసి నా పాపం కడుక్కుపోయింది అనుకుంటారు. అదంతా భ్రమ. Universe does not work in that way. నువ్వు చేసిందని నీకు ఇస్తుంది అంతే. నువ్వు మంచి చేసిన దానికి మంచి ఇస్తుంది, చెడు చేసింది చెడు ఇస్తుంది. కాకపోతే ఇక్కడ జరిగే విషయం ఏంటంటే మంచి చేసిన దానికి వచ్చే మంచితోటి చెడు చేసిన దానికి వచ్చే పర్యవసానాన్ని కొంతవరకు మనం ఎదుర్కోగలుగుతాం, కొంతవరకు మనం దాన్ని తట్టుకోగలుగుతాం అన్నమాట. ఆ తట్టుకోగలగడం కోసం ఇది అంతే. అంతే తప్పితే అది దీన్ని న్యూట్రల్ చేస్తుందనేటటువంటి మాట పచ్చి అబద్ధం. మీరు కనుక జాగ్రత్తగా చూస్తే మీ దృష్టిలో మీ సర్కిల్లో అలా చేసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి అన్నారు కదా, జస్ట్ వెయిట్, కొంచెం ఈక్వేషన్ కంప్లీట్ కానివ్వండి. యూనివర్స్ ఎప్పుడు కూడా ఈక్వేషన్ కంప్లీట్ అయిన దాకా రిజల్ట్ చూపించదు, ఈక్వేషన్ అయిపోయిన తర్వాత చూపిస్తుంది మీకు. ఇంతకీ దీనికి ఇంకా ఒక మంచి ఎగ్జాంపుల్ కావాలంటే గవర్నమెంట్ వ్యాపారస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, కొంతమంది ఫ్రాడ్స్టర్ బిజినెస్ మెన్లు కానీ, వాళ్ళ సంపాదన అద్భుతంగా ఉంటుంది, సంపాదిస్తుంటారు. కానీ ఆ సంపాదన మొత్తం హాస్పిటల్స్కి మళ్ళా లేకపోతే డ్యామేజ్ రిపేర్స్కి, అంటే ఏదైనా సరే డ్యామేజ్ అనుకోకుండా కార్ డ్యామేజ్ అవుతుంది, ఇల్లు డ్యామేజ్ అవుతుంది, మనిషి డ్యామేజ్ అవుతారు, ఒళ్ళు డ్యామేజ్ అవుతుంది, పిల్లల మెంటల్ స్టేటస్ డ్యామేజ్ అవుతుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ డ్యామేజ్ అవుతుంది, వాళ్ళు పోయి ఏదైనా కేసుల్లో వాటిలో ఇట్లో విషయాలు ఇరుక్కుంటుంటారు. రకరకాల అంటే వచ్చిన డబ్బు ఎక్కడ పోతుందో తెలియకుండా మళ్ళీ అది అలాగే ఆ దారిలోంచి వెళ్ళిపోతూ ఉంటుంది. So that is the equilibrium, eco balancing, equilibrium balancing of universe that has a different style of working. జనరల్గా మనకి ఏంటంటే ఈ దేవుడు అనే కాన్సెప్ట్ కానీ, ఈ యూనివర్స్ అనే కాన్సెప్ట్ కానీ తెలియక ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్లు కానీ మిగతా వాళ్ళు కానీ ఎక్కడికెక్కడ మనం దేవుణ్ణి మోసం చేసేద్దాం అనుకుంటున్నాం. అంటే ఇప్పుడు మీరు అన్యాయం చేసి ద్రోహం చేసి ఆ డబ్బులు తీసుకెళ్ళి హుండీలు వేసేస్తే దేవుడికి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదని చెప్పి మన భ్రమ. ఆయన డబ్బులు పోయి హుండీలు వేసినందుకో, లేదా అన్నదానం చేసినందుకో, లేదా సమాజ సేవ చేసినందుకో మన పాపాలు కడుగేయబడతాయి, క్షమించబడతాయి అని చెప్పి మన భ్రమ. Never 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 it happens. Universe has its own calculation. నువ్వేంత తెలివైనడైతే యూనివర్స్ ఇంకెంత తెలివైంది ఉండాలి. నీకు ఆ తెలివినిచ్చిన యూనివర్స్ ఇంకెంత తెలివై ఉండాలి. నీకు జన్మనిచ్చిన దేవుడు ఇంకెంత తెలివైనడు ఉండాలి. Don't play games. ఖాన్తో గేమ్స్ ఆడద్దు అంటాడు సినిమాలో ఒక బ్రహ్మానందం ఒకసారి. ఖాన్తో గేమ్స్ ఆడద్దు, అట్లా గాడ్తో గేమ్స్ ఆడద్దు. You will be nowhere.